Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఈస్ట్ గోదావరి స్పెషల్ రెసిపీ, ఈ సీజన్లో మాత్రమే దొరికే అరుదైన చిన్న చేపలతో ఆరోగ్యకరమైన ఎంతో రుచికరమైన చీరమేను పచ్చి చింతకాయ కూర ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా పావు కిలో చీరమేను తీసుకోవాలి. దీనిని చీరమేను అని కూడా పిలుస్తారు. దీనికంటే చిన్నవి కూడా ఉంటాయి. నాకు ఇవి దొరికాయి కాబట్టి వీటితో చేస్తున్నాను. దీనిని మట్టి దాకలో వేసుకుని ఉప్పు అలాగే నిమ్మరసం కానీ పెరుగు కానీ వేసుకుని చేత్తో బాగా రుద్దుకుంటూ వాష్ చేసుకోవాలి. పులుసు మొత్తం పోయేంత వరకు నాలుగు నుంచి ఐదు సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత మీడియం సైజు ఉల్లిపాయను మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకొని ఇందులో వేసుకోండి. చీల్చుకున్నటువంటి పచ్చిమిరపకాయలు ఐదు, ఏడు నుంచి ఎనిమిది లేతగా ఉన్న పచ్చి చింతకాయలను కూడా ఇలా కచ్చాపచ్చాగా రుబ్బుకొని వేసుకోవాలి. ఇందులో కొంచెం పులుపు ఎక్కువగానే పడుతుంది. తర్వాత పావు టీ స్పూన్ నిండా పసుపు, తగినంత ఉప్పు, మూడు టీ స్పూన్ల నిండా కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు, అలాగే నూనె కూడా నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకున్న తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయలు ఐదు వేసుకుని కొంచెం జాగ్రత్తగా సాఫ్ట్గా వీటిని కలుపుకోవాలి. మరి గట్టిగా రుద్దినా కూడా ఇవి మెత్తబడిపోతాయి. ఇలా కొంచెం జాగ్రత్తగా కలుపుకున్న తర్వాత పావు గ్లాస్ కానీ లేదా పావు గ్లాస్ కంటే కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకోండి. ఇందులో వాటర్ ఎక్కువ పట్టదు. ఆనియన్ పేస్ట్లో వాటర్ ఉంటుంది. అలాగే ఈ చేపలు కూడా ఉడికేటప్పుడు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. మూత పెట్టుకుని దీనిని బాయిల్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా బాయిల్ వచ్చిన తర్వాత గరిటె పెట్టకుండా ఒకసారి ఇలా మొత్తం తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. మధ్య మధ్యలో మధ్య మధ్యలో కలుపుకుంటూ దీనిని లో టు మీడియం ఫ్లేమ్లో పది నిమిషంల పాటు ఉడికించుకోవాలి. నూనె పైకి వచ్చి ఇది దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ మనం మట్టి పాత్రలో వండుతున్నాం కాబట్టి స్టవ్ కట్టేసిన తర్వాత కూడా వేడికి ఇది ఇంకా దగ్గరగా అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. మీ దగ్గర కొత్తిమీర ఉన్నట్లయితే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని ఇది కొంచెం చల్లారిన తర్వాత తినండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చీరమేను ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది సంవత్సరానికి ఒకసారి మాత్రమే దొరుకుతుంది. యానంలో ఎక్కువగా ఇది దొరుకుతుంది. గోదావరి సైడ్ అయితేనే బాగా అవైలబుల్గా ఉంటుంది. నేను ముంబైలో ఉంటూ ఈ చీరమేను ఎక్కడ తీసుకున్నాను అనేది మీరు కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. మీకు ఎక్కడ తీసుకున్నాను అనేది ఇన్ఫామ్ చేస్తాను. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching my video.